మలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మ, సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మ. శుక్రవారపు పొద్దు చక్కని తల్లి, గడపలోకి రావమ్మ గజలక్ష్మి వై. శుక్రవారపు పొద్దు చక్కని తల్లి, గడపలోకి రావమ్మ గజలక్ష్మి వై. వరములను సగే తల్లి వరలక్ష్మి వై, మహిమలు చూపించు తల్లి మహాలక్ష్మి వై. వరములను సగే తల్లి వరలక్ష్మి వై, మహిమలు చూపించు తల్లి మహాలక్ష్మి వై. మలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మ, సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మ. హరిహృదయాదేవి మాయమ్మ, ఆపదలే తొలగించు ఆదిలక్ష్మి వై. హరిహృదయాదేవి మాయమ్మ, ఆపదలే తొలగించు ఆదిలక్ష్మి వై. గల్లు గల్లు గజ్జలతో గడపలోకి రావమ్మా, నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించా. గల్లు గల్లు గజ్జలతో గడపలోకి రావమ్మా, నా ఇంటి నట్ట నడమ నవ్వులు కురిపించా. మలి సంధ్య వేళలో మహాలక్ష్మి రావమ్మ, సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మ. సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మ. సిరులను కురిపించు తల్లి సిరిమాయమ్మ.